సార్, ఇప్పుడు మీరు యంగ్ ఏజ్ నుంచి ఇప్పుడు ఫా పెళ్ళైన తర్వాత కూడా జాబ్లో మీరు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశారో మీరు చూసారు. సో నేను అడుగుతున్నాను సార్, ఇప్పుడు ఆ, అంటే ఇప్పుడు ప్రజెంట్ మీరున్న సిచ్యువేషను ఆ జనరేషన్లో కొన్ని ఎంప్లాయీస్ అంటే స్కిల్ ఉన్న వాళ్ళకి వచ్చింది, కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళు ఏదో ఏదో ఎంప్లాయింగ్ అని చేశాను సార్. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఐటీలో కానివ్వండి, లేదంటే వేరే అదర్ ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ సెక్టార్స్లో ఎక్కడైనా ఇప్పుడు స్కిల్ అంటే వాళ్ళు ఏదో ఒక ప్రొఫెషన్లో ఉండి నెక్స్ట్ ప్రొఫెషన్ చేంజ్ చేసుకోవాలనుకున్నా కానీ, లేదంటే ఎంతో వాళ్ళ ఆర్థిక స్తోమతకు తగ్గట్టుగా మీరు ఇందాక అమ్మగారిది అన్నట్టుగా కొంచెం అటు ఇటు ఉండి వాళ్ళు ఏది ఫార్వర్డ్ అవ్వడానికి కొంచెం ఇబ్బందులు పడుతున్న సందర్భంలో సార్ నేను అడుగుతున్నాను సార్, ఇప్పుడు సిడిఎస్ అని సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ అని మల్లెపల్లి లక్ష్మీ సార్ మేము కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేసాం సార్. అది very good excellent project sir. అది గవర్నమెంట్ నుంచే కొన్ని కోట్ల ఫండ్ తోటి ఆ బిల్డింగ్ అది sir. Sir why don't we try this kind of skill developments అనేది మనకంటూ ఒక కమ్యూనిటీలో ఒక భవన్ అనేది ఉంటే వేరే ఎవడైనా I T profession, non I T profession either. ఇప్పుడు నా- నేను ఎగ్జాంపుల్గా నేను ఫోటోగ్రఫీ సార్, మీరు చూశారు, దాదాపుగా వంద నుంచి వంద పైనే ట్రైనింగ్ ఇచ్చాను. అందులో అరవై డెబ్బై మంది దగ్గర సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ కమ్యూనికేషన్లు ఉన్నా కూడా నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. అంటే నాకు తెలిసిన ప్రొఫెషన్లో నేను ట్రైనింగ్ ఇచ్చాను. సో మన కమ్యూనిటీ నుంచి కూడా ఆల్రెడీ అదర్ మన జాబ్స్లలో సెటిల్ అయిన వాళ్ళు ఈ స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక ప్రాజెక్టుని తీసుకుంటే వాళ్ళని కొంచెం బెటర్గా చేంజ్ చేసి వేరే మంచి ప్రొఫెషన్లో సెట్ అయ్యే ఆపర్చునిటీ మనం కల్పించవచ్చు కదా సార్. అంటే ఆ బెనిఫిట్ పొందితే నేను అడుగుతున్నాను సార్, కమ్యూనిటీ మీద కొంచెం ఎఫెక్షన్ ఎక్కువ ఉండొచ్చు కదా అని నా అభిప్రాయం సార్.
ఎస్ ఎస్ కరెక్ట్, మీరు చెప్పింది నిజము.
సార్ దాని గురించి మీరు కొంచెం మీ అభిప్రాయం చెప్పండి సార్.
యా, ఇప్పుడు అంటే నేను ఇప్పుడు కమ్యూనిటీ యాక్టివిటీస్లో ఉన్నాను కాబట్టి అంటే అది చేయడానికి ఒక అవకాశం అనమాట.
ఆ, మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ సార్ మీరే
యా, మేము అంటే ఆల్రెడీ మీరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మనం ఇంజనీర్స్ విభాగానికి సంబంధించి అఖిల భారత పద్మశాలి సంఘానికి అనుబంధంగా పనిచేస్తూ మన పద్మశాలి కమ్యూనిటీలో నిజంగా చాలా పూర్ ఫ్యామిలీస్ మన అంతా చాలా అంటే ఆల్మోస్ట్ వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి.
సార్.
అంటే వాళ్ళకు ఆత్మాభిమానం ఎక్కువ, ఒకరిని ఒకరి చేతులు చాచి అడగటము, చాలా అభిమానధనులు ఉంటారు మన వాళ్ళు.
అది ఒకటి ఆత్మాభిమానం ఎక్కువ, ఆత్మహత్య చేసుకుంటారు కానీ ఒకరిని అడగడం అడుక్కోవడం చేయదు
సో చదువుకోవడం అనేది ఒక ఒక వరం, అదొకటే చదువుకోవడం అనేది. దాని విషయంలో నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి.
సార్.
ఇక్కడ మా ఫాదర్ని నేను ఎగ్జాంపుల్ కింద చెప్తాను.
సార్ సార్ సార్
ఆయన తను అంటే మరికల్ అనేది యాక్చువల్గా బేసిక్ నేటివ్ ప్లేస్ మాది, నాగర్ కర్నూలు తాలూకా కిందకి వస్తుంది.
అవును సార్,
కొల్లాపూర్కు పోయే రోడ్లో లోపల అంటే ఆల్మోస్ట్ ఎనిమిది చాలా అసలు ఎంత పరిస్థితి అంటే మా తాతయ్య ఆయనకి నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, Total six members family వాళ్ళు.
అవును సార్, అది కరువు జిల్లా, కరువు జిల్లా అది sir. సార్
అంటే ఇద్దరు కలిపితే టోటల్ ఎనిమిది మంది ఫ్యామిలీ మెంబర్స్ మా తాతయ్య వాళ్ళు.
సార్
ఆయన మొత్తం నెలంతా కష్టపడి ఒక పట్టు చీర నేస్తే తప్ప ఆ ఇంటికి పూట గడవదు వాళ్ళకి.
అవును సార్,
సో అది కూడా అమ్ముడు పోవాలి ఆ చీర, మళ్ళీ అది అమ్ముడు పోతేనే ఆ నెలంతా వాళ్ళు బతకగలుగుతారు. మళ్ళీ నెలపాటు ఆయన మళ్ళీ తను ఇంకో కొత్త చీరను ఒకటి నేయడానికి అవకాశం ఉండే పరిస్థితులు.
అవును సార్, అవును
సో చదువు అనేది చాలా అతి కష్టం, వాళ్ళు చదివించే పరిస్థితి లేదు. సో అంటే ఒక ఎగ్జాంపుల్ కింద నేను చెప్తున్నా, ఇది ఇప్పటికి కూడా మన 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 ఫ్యామిలీస్లో, మన పద్మశాలి కుటుంబాలలో ఇంకా ఈ పరిస్థితులు ఉన్నాయి. సో అది నేను ఎందుకు అది చెప్తున్నానంటే, మా ఫాదరు ఆయన నెంబర్ రెండో వ్యక్తి అనమాట. అంటే మా మా పెదనాన్న తర్వాత ఆయన. మా పెదనాన్ననేమో ఆయన తండ్రితో పాటు బట్టలు నేయటం కానీ తర్వాత వాటిని అమ్మడం గురించి దాని మీద ఆయనకు సెటిల్ అయిపోయాడు.
వృత్తి విద్య, వృత్తిలో సెటిల్ అయిపోయారు.
ఆయన దానికి అలవాటు పడిపోయి ఉన్నాడు. మా ఫాదర్ మాత్రం లేదు, చదువు అనేది మన వ్యవస్థని, మన పద్ధతిని, మన డెవలప్మెంట్ కావాలని అంటే చదువు ఒకటే మార్గము అనేది బాగా ఆయన మైండ్ మీద బాగా కూర్చుండిపోయింది. అంటే చాలా అప్రిషియబుల్ థింగ్ ఏంటంటే చాలా చిన్న వయసులోనే అది రియలైజ్ అయ్యింది ఆయన. ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతికి వచ్చేటవాడికి వాళ్ళ ఫాదర్, మా ఫా తాతయ్యనేమో ఇంకా లేదు, ఇంకా నువ్వు చదువు మానేయాలి, ఇంకా నెక్స్ట్ దీనికి అలవాటు కావాలి, నువ్వు మన మన పద్ధతిలోకి రావాలి, నువ్వు కూడా కష్టపడితే ఒకవైపు అన్నయ్య, నువ్వు, నేను ముగ్గురం కలిసి మనం చేస్తే మనం మన ఫ్యామిలీని మనం ఇంకా డెవలప్ చేయాలి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, ఇట్లాంటివన్నీ ఆయన మా తాతయ్య ఒకవైపు చెప్తా ఉంటే ఈయన వైపు ఏమో లేదు, ఈయన చదువు వైపు ఈయన దృష్టి.
ఎస్.
సో ఆ కోణంలో ఆయన ఎస్ఎస్సికి వచ్చేటప్పటికి ఇంకా ఫాదర్ దగ్గర నిర్ణయం తీసుకున్నాడు. ఆయన చదివిస్తానంటే సరే, లేదంటే ఆయన ఒక నిర్ణయం తీసేసుకున్నాడు, ఇంట్లో నుంచి పారిపోయినా సరే చదవాలి అని. అదే జరిగింది చివరికి. ఆ టైం వరకు మా మా ఫాదర్ వాళ్ళ అక్కయ్య, అంటే పెద్ద మేము ముందు ఉన్న లేడీ, ఆయన పెళ్ళయింది, మా మామ మేనత్త అవుతుంది కదా, సో మేనత్త వాళ్ళ హస్బెండ్ ఒక ఎనిమల్ హస్బెండరీకి సంబంధించిన దాంట్లో ప్యూన్, చిన్న జాబ్ చేసుకునేవాడు.
ఓకే,
అంటే మనకున్న పరిస్థితికి అతను దొరకటమే ఒక గవర్నమెంట్ ఉద్యోగి దొరికిన కింద లెక్క.
గ్రేట్, గ్రేట్. అది రెండోది ఏంటంటే ఆయన చదివించడానికి యాక్సెప్ట్ చేయడం కూడా గ్రేట్ అది.
సో మా తాతయ్య కష్టం. ఆ తర్వాత ఆయన ఏం చేశాడు, పోయి మా బావను మొరబెట్టుకున్నాడు. బావ నాకు అవకాశం ఇవ్వు, నేను చదువుకోవాలి, నాన్ననేమొద్దు నన్ను ఇంట్లో పని చేయమని అంటున్నాడు, నేను బట్టలు బట్టల దాంట్లోనే నేను కూడా నేత కార్మికుడిని కావడం నాకు ఇష్టం లేదు, అంటే చదువుకున్నాను నీ ఇష్టం ఇన్ the sense మన ఫ్యామిలీ అందరం డెవలప్ కావాలంటే కనీసం మనకు నాకున్న ఆపర్చునిటీ చదివితే, ఎందుకంటే అప్పటికే ఆయన ఆ మండలంలో, ఆ పర్టికులర్ మండలంలో ఎస్ఎస్సి కంప్లీట్ అయిన వ్యక్తుల్లో చాలా అతి కొద్ది మందిలో ఆయన ఒక్కడప్పుడు.
ఎస్ ఎస్ గ్రేట్.
అట్లాంటి పరిస్థితుల్లో వచ్చే ఆపర్చునిటీ పోగొట్టుకోవడం ఇష్టం లేక ఫర్దర్ చదువు చదవాలనే ఉద్దేశంతో ఆయన తాతయ్యని రిక్వె అంటే వాళ్ళ ఫాదర్ని తన ఫాదర్ని అంటే మా తాతయ్యని రిక్వెస్ట్ చేస్తే ఆయన లేదు లేదు ఖచ్చితంగా నువ్వు ఇంట్లో పనికి రావాల్సిందే, ఇంకా నువ్వు ఫర్దర్ చదువు గురించి ఆలోచించొద్దు అని చెప్పేసి ఆ టైంలో పీయూసీ అనేవారు, ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ అంటున్నాం, అప్పుడు పీయూసీ అనేవారు.
అవును.
ఆ పీయూసీది కొరకు అని చెప్పేసి తన భావన రిక్వెస్ట్ చేసుకున్నాడు. అంటే ఆయన ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి మంచిదిరా నువ్వు సరే చూద్దాము అని చెప్పేసి ఆయన అంటే ఆయన అవకాశంగా తీసుకొని, వారు వనపర్తిలో ఉండేవారు, అంటే నాగర్ కర్నూలు అవతల ఉంటుంది అది, ఇప్పుడు నాగర్ కర్నూలు యువతల ఊర్లో వీళ్ళు చదువుకోవడము కానీ ఇంటి ఇల్లు అంతా గడవటం అంతా అక్కడే. ఆయన అక్కడి నుంచి నిర్ణయం తీసుకొని ఇక ఎట్లా ఫాదర్ వినట్లేదని చెప్పేసి చెప్పకుండా ఓ జత బట్టలు వేసుకొని బావ దగ్గరికి వెళ్ళిపోయాడు, అక్కా బావ దగ్గరికి.
వాళ్ళని అంటే వాళ్ళు న్యాచురల్గా షాక్ అవుతారు కదా.
అవునవును.
అప్పుడు ఇప్పుడు ఇప్పుడున్నంత మొబైల్ కమ్యూనిటీ కమ్యూనికేషను ఫెసిలిటీసు, మనకు ఇంటరాక్షను, ఫోన్లు ఇట్లాంటివి ఏం లేవు.
అవునవును. సడన్ సర్ప్రైజ్ అది.
అంతే, వాళ్ళు అక్కడ వాళ్ళు ఏదో ఇంట్లో మనిషి పోయినట్టు లెక్క, వీళ్ళేమో ఎట్లా కమ్యూనికేట్ చేయాలి, నువ్వు ఇట్లా తొందరపడి ఇటు రావద్దు, తండ్రిని కన్విన్స్ చేసి వస్తే బాగుండేది అని ఆయన మొత్తం మీద ఏం చెప్పినా లేదు నాన్న ఒప్పుకోడు, నేను ఖచ్చితంగా చదవాలి, నాకు మీరు చదువుకు అవకాశం కొరకు నాకు ఫీజులు కూడా మీరు కట్టక్కర్లేదు, నా ఫీజు నేను సంపాదించుకుంటా.
అంతే.
ఎట్లా హోటల్లో పనిచేసి సర్వెంట్గా జాయిన్ అయ్యాడు.
హ్మ్.
హోటల్లో సర్వెంట్గా పనిచేసుకుంటూ నాకు ఒక షెల్టర్ లాగా, మీరు ఒక తోడులాగా, నాకంటే ఎస్ఎస్సి అంటే పదిహేను పదహారు ఏళ్ళు ఏజ్ వైజ్ ఆ టైము, ఆ టైంలో పీయూసీ అంటే ఇంటర్మీడియట్.
అవును.
సో తన ఆలోచన సరళి ఏంటంటే తను చదవాలి, అదొకటే ఫైనల్ టార్గెట్. హోటల్లో సర్వెంట్గా వర్క్ చేసుకుంటూ, సర్వర్గా వర్క్ చేసుకుంటూ, ఇంట్లో వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి, పెళ్ళైన వాళ్ళ ఇంకా అప్పటికి వాళ్ళకి పిల్లలు లేరు.
అవును.
సో వాళ్ళకి ఇంట్లో వాళ్ళ యొక్క నోట్లో నాలుకలాగా వండుకుంటూ వాళ్ళ మీద డిపెండ్ కాకుండా తన తను సంపాదించుకొని ఫీజు కట్టుకొని తను కంప్లీట్ కోర్స్ పీయూసీ కంప్లీట్ చేశాడు.
హ్మ్.
చేసే టైంలో న్యాచురల్గా ఒక సంకల్పం అనేది ఏదైనా మంచిగా ఉన్నప్పుడు మనకు కూడా తారసపడే వ్యక్తులు కావచ్చు, సలహా ఇచ్చే వ్యక్తులు కావచ్చు, న్యాచురల్గా మనం ముందుకు వస్తుంటారు.
ఓకే.
ఆయన కూడా ఒక పెద్ద మనిషి వచ్చి నువ్వు ఇది కాదు, నువ్వు ఫలానా చేస్తే బాగుంటుందని చెప్పేసి మెడికల్కు సంబంధించిన సజెషన్ ఇచ్చేసి నువ్వు ఈ కోర్స్ చేయి, నర్సింగ్కి సంబంధించింది చేస్తే
హ్మ్. సజెషన్ ఇచ్చారు. రిక్వైర్మెంట్ ఏదుందో దాని వైపు మలిచి
చేయిస్తే బాగుంటుందని చెప్తే ఆయన అటు పోవడం అనేది నిజానికి మా entire family life style అంతా మారిపోయింది.
turning టర్నింగ్ పాయింట్ వచ్చేసి
Turning very big turning point. ఆయన దాని నుంచి ఆయన తర్వాత గవర్నమెంట్ జాబ్ రావటం, ఆ తర్వాత మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఓ మంచి స్థానానికి రాష్ట్ర స్థాయి ఉద్యోగి స్థాయికి ఎదగడము, ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్గా చేసి ఆయన రిటైర్ కావటం. సో ఆయన ఈయన క్రమంలో మా అందరినీ అంటే మమ్మల్ని చదివించడం ఆయన తన తీసుకున్నారు.
కేరింగ్ తీసుకున్నారు.
మా తనతో పాటు తన బ్రదర్స్ని ఆయన పుటప్ చేసి అంటే వాళ్ళకి ఎడ్యుకేషన్కి సహకరించడం. లేటర్ స్టేజ్లో అదే సహకారం మా చిన్నాన్న నుంచి నాకు దొరికింది.
హుహు.
న్యాచురల్గా అరే మా అన్నయ్య నాకు చదువు చెప్పించాడు కాబట్టి నా బాధ్యత ఇది అని చెప్పేసి మా చిన్నాన్న కూడా నన్ను తను ఎడ్యుకేషన్లో ఇంజనీరింగ్ చదివేటప్పుడు ఆ టైంలో డొనేషన్ అంటే చాలా కాస్ట్లీ వ్యవహారం.
ఓకే.
తన వంతుగా తను కూడా నన్ను సహకరించి నా ఇంజనీరింగ్ కంప్లీట్ కావడానికి పుట్ట శ్రీరాములు గారని మా చిన్నాన్నగారు, అంటే అన్నదమ్ములలో లాస్ట్ ఆయన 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 నాకు సహకరించారు.
హ్మ్.
నాకు మా తండ్రి తర్వాత తండ్రి అంతటి ఆయన పుట్ట శ్రీరాములు గారు. సో అట్లా అంటే నేననేది ఏంటంటే ఫైనల్లీ ఏదైనా కానీ సంకల్పం ఉండి మనం చదవాలని, చదువుతో మారడానికి అవకాశం ఏందనడం కొరకు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్. మీ నాన్నగారికి ఇప్పుడు ఉద్యోగం వచ్చిన సందర్భంలో మీ తాతగారి ఎమోషన్స్, మీరు ఇప్పుడు ఎమోషనల్‌గా ఫీల్ అవుతున్న కళ్ళలో నీళ్ళు.
<laughs> Yeah అంటే ఇక ఆయన మరి వద్దన్నా కూడా తను ఒక మంచి పని అయితే చేశాడు.
Okay.
తన ఫ్యామిలీ దానివల్ల మన అంటే అందరూ డెవలప్ అవ్వడానికి అవకాశం అయితే కల్పించాడు అని చెప్పేసి ఆయన సంతోషపడ్డాడు ఆ టైంలో. తర్వాత లేటర్ స్టేజ్లో మేము కూడా అంత గ్రో అయిన తర్వాత మా కథలు కథలుగా చెప్పేవాడు మా తాత, అంటే ఇట్లా చేశాడు మీ ఫాదరు. సో ఆ టైంకు మాకు బాధ అనిపించినా కానీ ఈరోజు తను చేయడంతోనే ఇంతమంది మీరందరూ మంచి స్థానంలో ఉన్నారు అని చెప్పేసి ఆయన చాలా సంతోషపడ్డాడు.
All are well settled. All are well settled.